వాళ్ళు కట్టించి ఇక్కడ అందరూ కూడా మార్నింగ్ కనీసం 200 మంది వాకింగ్ చేస్తారు, ఈవినింగ్ 200 మంది లేడీస్ జెంట్స్ వాకింగ్ చేస్తారు. అలాగే క్రికెట్ సాయంత్రం 4-5 బ్యాచ్లు ఇక్కడ క్రికెట్ ఆడతారండి. ఇది ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేసి ఇక్కడ అంతా కూడా మన అందరికీ అనుకూలంగా ఉండేలా చేస్తున్నాం. సాయంత్రం 8 తర్వాత కొంతమంది బ్లేడ్ బ్యాచ్ తర్వాత ఈ ప్రెస్ మీట్కి వచ్చిన అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నామండి.
ముందుకు వెళ్ళిపోతారండి సుబ్బారావు గారు. వెనక్కుంది వెనక్కుందా.
ఇక్కడ
మరి లాక్ చెప్పొచ్చు కదా.
రాజమండ్రి మున్సిపల్ కాలనీలో మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఒక అసోసియేషన్ ఉందండి. గతంలో ఇక్కడ 3 ఎకరాల గ్రౌండ్ ఖాళీ స్థలం కింద ఈ కాలనీకి సంబంధించి వదిలేయడం జరిగింది. ఈ ఖాళీ స్థలంలో అందరూ కూడా ఆవులకి పాలు పితుక్కుని పొద్దుటే ఇక్కడ తోలేసేవారండి. అలాగే చాలామంది సాయంత్రం అయ్యేసరికి 8 తర్వాత కొంతమంది ఆకతాయిలు ఇక్కడ మందు పార్టీలు చేసుకోవటం, పలావులు తెచ్చుకుని మందు బాటిలు తెచ్చుకుని ఇక్కడ అన్నీ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇది ఒక ఈ పబ్ లాగా క్లబ్ లాగా ఉపయోగించుకునేవారు, బార్ లాగాన. దీని మీద మనం సరిగా ఒక పకడ్బందీగా దీన్ని అందరికీ ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు విజయరామరాజు గారు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఆయన కమిషనర్గా ఉన్నారు. ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇది ఆల్రెడీ కొంతమంది మున్సిపాలిటీ సంబంధించిన టీచర్స్ ఇదేదో వాళ్ళకి హౌస్ ప్లాట్స్ అని చెప్పి అడగడం జరిగింది పూర్వం. అది కోర్టుకు వెళ్ళే రాళ్ళు మరి అని అన్నారు. అది కాదు సార్, ఇక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉందంటే మీరు కనుక ఏ కోర్టు డిస్ప్యూట్స్ వచ్చినా దాని మీద ఏ రిస్కులు వచ్చినా మేము భరిస్తామని చెప్పి మీరు కాలనీ లెటర్ హెడ్ మీద రాసి మాకు హామీ ఇస్తే అప్పుడు నేను దాని మీద వర్కౌట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఆదేశానుసారం ప్రకారం మేము మున్సిపల్ కాలనీ లెటర్ హెడ్ మీద తాజుద్దీన్ గారు నేను ఇద్దరు కూడా దీనిలో ఏ ప్రాబ్లం వచ్చినా మేమే బాధ్యత వహిస్తామని చెప్పి మేము ఆయనకి బాండ్ కింద కమిషనర్ గారికి రాసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆయన 75 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ 75 లక్షల రూపాయలతోటి ఈ 3 ఎకరాల గ్రౌండ్కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గ్రిల్స్ పెట్టి ఈ పక్కన గేటు అక్కడ గేటు పెట్టడం జరిగింది.
అంతా బాగానే జరిగింది. మన కూడా చైర్మన్గా మన గన్నికృష్ణ గారు వచ్చిన తర్వాత ఆయన ఒక జిమ్ ఒకటి ఆ మూలన అక్కడ జిమ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆయన
వచ్చామండి. ఇక్కడ విభిన్న మతాల చిన్న కాస్మోపాలిటన్ ఏరియా అండి ఇది. అన్ని మతస్థులు ఉంటారండి, అన్ని కులాల వాళ్ళు ఉంటారండి. ఇక్కడ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని తారతమ్యం లేదండి, ఎవడైనా అందరూ సమానమేనండి. ఇక్కడ ఎప్పుడు ఈ 30 ఏళ్ళలో కూడా, 35 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు మతపరంగా కానీ, కులపరంగా కానీ, రాజకీయ పక్షాల పరంగా కానీ ఎవళ్ళ ఎక్కడా గొడవలు పడలేదండి. ఏ పార్టీలకి ఎవరు అలా చేసుకున్నా ఇదేనండి. నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏం జరిగిందో అది నిగ్గు తేల్చి దాన్ని సరైన మార్గంలో పెట్టాలని పత్రికా విలేకరులు కూడా మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి. అది.
బాగుంది.